Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. చాలా రోజులకి అన్బాక్సింగ్ వీడియో పెడుతున్నాను. మా చిన్నోడు మా పెద్దోడితో ఏది వచ్చినా సరే అన్బాక్సింగ్ చేయడానికి కుదరట్లేదు. ఇప్పుడైనా చూసారా, ఇటు ఒక పక్క అటు ఒక పక్క ఇద్దరు కూర్చొని ఉన్నారనమాట. చేసింది ఏమీ లేదు, ఇది అది లాగడానికి ఉన్నారు వాళ్ళు. ఇది వచ్చేసి అందరికి యూజ్ అవుతుందనే వీడియో అయితే పెడుతున్నాను. దీన్ని నేను Meesho లో తీసుకున్నాను. Meesho లో తక్కువ ప్రైస్లో వచ్చింది. బాత్రూమ్ బాగా యూజ్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుతుందని పర్పస్తోనే వీడియో అయితే పెడుతున్నాను. ఈ వీడియో యూజ్ అయిందంటే ఒక లైక్ చేయండి. దీన్ని అయితే ఫిట్ చేసుకోవడానికి కూడా చాలా సింపుల్ అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. యూజ్ చేశాకనే చెప్తున్నాను అనమాట. తక్కువ ప్రైస్లో 130 రూపాయలకి ఇలానే వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. దీన్ని తీసుకొని చాలా రోజులే అయిపోయింది, కానీ ఇది ఎడిటింగ్ చేయక, ఇది ఎక్కడ ఉందో తెలియక నేను ఇప్పటి వరకు వీడియో అయితే ఎడిటింగ్ చేయలేదు. ఇప్పుడు ఈ వీడియో కనిపించింది అనమాట. మీకైనా యూజ్ అవుతుంది కదా అని వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇది మా చిన్నోడిది అన్బాక్సింగ్. వీడియోస్లో ఇన్స్టాలో ఇందులో చూస్తే ఈ ప్రోడక్ట్ అయితే కనిపించింది. ఇంకా Meesho లో సెర్చ్ చేస్తే దొరికిందనమాట. ఇది కూడా నాకు 130 140 ఇలానే పడింది కాస్ట్. ఇప్పుడు ఎక్కువగా పిల్లలకి ఏదైనా తినిపించాలన్నా ఏమైనా పెట్టాలన్నా వీటిని యూజ్ చేస్తున్నారు కదా, అందుకని దీన్నైనా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి క్వాలిటీ కూడా బాగుంది. బయట నేను చూసాను, ఇది ఒక్కటే 70 రూపీస్ ప్రైస్ అనమాట. ఈ రెండు కలిపి Meesho లో నాకు 80 రూపీస్కి అయితే వచ్చింది. అందుకే Meesho లో అయితే ఆర్డర్ పెట్టాను. చాలా బాగున్నాయి ప్రొడక్ట్స్. కానీ నేనైతే ఆలోచించి మళ్ళీ ప్లాస్టిక్ ఎందుకు, సిలికాన్ మోల్డ్స్ ఇలా ఎందుకు పెట్టడం అనేసి నేను రిటర్న్ అయితే పెట్టేశాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇలాంటివి బాగా యూజ్ అవుతున్నాయి. Meesho లో తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. ఇదే కాస్ట్ కావాలంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇవి మీకు బాగా యూజ్ అయ్యాయి అనుకుంటున్నాను. యూజ్ అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.